శభాష్ పోలీస్ సాబ్, అలుపెరగని యోధునిలా, పట్టు వదలని విక్రమార్కుడిలా వాహనదారుల అవస్థలను దృష్టిలో పెట్టుకుని ప్రజల క్షేమమే నా క్షేమము అంటూ విధులు నిర్వహిస్తున్న పోలీస్ సార్ కు వాహనదారులు అభినందనలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం వైపు వెళ్లే నేషనల్ హైవేపై వాహనదారులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఇబ్రహీంపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ తో సంప్రదించి వారి ఆదేశాల మేరకు నేషనల్ హైవే అధికారులతో మాట్లాడి వాహనదారులకు, పాదచారులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఏ అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా ఇబ్రహీంపట్నం సర్కిల్ కు వచ్చిన అతి తక్కువ సమయంలోనే ప్రజల మన్ననలు పొందుతూ వాహనదారులకు రాకపోకలకు ఎటువంటి ఆటంకులు కలగకుండా ఆయనకిచ్చిన మ్యాన్ పవర్ తక్కువైనా కూడా శాయశక్తులా కృషి చేస్తూ విధి నిర్వహణయే లక్ష్యంగా పనిచేస్తున్న ట్రాఫిక్ ఎస్ఐ బి లక్ష్మణ్ ను అభినందిస్తున్న ప్రజా ప్రతినిధులు. ఇబ్రహీంపట్నం మండల ప్రజలను ఉద్దేశించి మీ ఆశీస్సులే నాకు దీవెనలు అంటున్న ఎస్ఐ లక్ష్మణ్.